ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి అండి ఎలా ఉంటుంది? అలానే రాశి వారికి సంబంధించిన పరిహారం కానీ, ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానం.
వీరికి ఆదాయం 14 కర్కాటక రాశి వారికి, ఖర్చు 2, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానము 6. అవి మాత్రం సరిసమానంగా ఉన్నాయి. ఆదాయ వ్యయాలు మాత్రం చాలా వ్యత్యాసం ఉంది. ఆదాయం రావడం ఎక్కువ, ఖర్చు తక్కువ. అంతేకాకుండా ఈ సంవత్సరం ఉన్నతమైనటువంటి రాసుల్లో, అంటే బాగా ఉంది, చాలా బాగుంది అని చెప్పుకునేటువంటి రాసుల్లో ఇందాక మనం వృషభ రాశి కూడా చెప్పుకున్నాం. అలాగే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా అనంతమైనటువంటి ధనం, రాజయోగం పట్టబోతోంది. గురుగ్రహ ప్రభావం, గురుగ్రహ అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగబోతుంది మే 2వ తారీఖు తర్వాత. ఏంటంటే ఏకాదశంలోకి గురుడు వస్తున్నాడు అంటే మూడవ స్థానం నుంచి చంద్రుని, చంద్రరాశి అయినటువంటి కర్కాటక రాశిని చూస్తారు కాబట్టి విశేషమైనటువంటి యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఏ విషయమైనా సరే చాలా అవలీలగా వీళ్ళు అనుకునేటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అఖండమైనటువంటి రాజయోగం కలగబోతుంది.
ఇప్పుడు ఆర్థికంగా ఎలా ఉంటుందండి? ఆర్థికంగానే వ్యాపారస్తులు కానీ అసలు
ఆర్థికంగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వ్యాపారం, చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా ఎవరికైనా లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలుగజేస్తూ వీరికి ఉండేటువంటి పాత సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరుస్తూ తీర్చేస్తూ, అప్పులు బాధలు ఇవన్నీ కూడా తీర్చేస్తూ రాబోయే కాలంలో అంటే ఈ సంవత్సరంలో వీరు అప్పులు ఇచ్చేటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
అంటే ఈ రాశి వారికి సంబంధించి అండి, ఒకవేళ ఇల్లు కొనాలనుకుంటున్నా, ల్యాండ్కి సంబంధించి ఒకవేళ కొంటే ఎలాంటి ఫలితం ఉంటుందంటారు?
మంచి యోగం తప్పనిసరి కొంటారు కూడా. కొన్ని చోట్ల అడ్వాన్స్ ఇచ్చి క్యాన్సిల్ చేసుకున్నటువంటి వ్యక్తులున్నా కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. మంచి గృహయోగాలు, భూయోగాలు, లాభయోగాలు ఉన్నాయి. ఇవన్నీ గృహం మీద, భూమి మీద. ఇప్పుడు ఒక ఇల్లు కొంటాం, ఒక 70 లక్షలు పెట్టి ఇల్లు కొన్నాం. కానీ వీళ్ళు కొన్న తర్వాత అనుకోకుండా అక్కడ కొత్త రకమైనటువంటి కంపెనీలు రావటము, అక్కడ భూముల విపరీతమైనటువంటి రేట్లు పెరిగిపోవడం, తద్వారా కూడా లాభదాయకంగానే ఉంటారు. అది భూములు కావచ్చు, ఇళ్ళు కావచ్చు. కానీ ఒక స్త్రీ మూలకంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశి వారికి సంబంధించి
ఆడవాళ్లతో మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త. వీళ్ళని ఏంటంటే కొంచెం టెంప్ట్ చేస్తే టెంప్ట్ అయిపోతారు మగవాళ్ళు.
ఈ జాతి వాళ్ళు, ఈ కర్కటక రాశి వాళ్ళు. అలాగే ఆడవాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉండాలి. మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళు, ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త వహించడం అనేది మాత్రం సూచించదగినటువంటి విషయం.
అంటే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఎలా ఉంటుందండి ఈ సంవత్సరం?
వివాహం చేసుకునేటువంటి వారికి చాలా బాగుంటుంది. కానీ ఈ మ్యాట్రిమోనియల్ సర్వీసెస్ ఇట్లాంటి వాటిని కొన్ని నమ్ముకొని కొంతమంది మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్త వహించి ఒకటికి రెండు సార్లు చూసుకొని ఎంచుకొని పెళ్లి చేసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం.
ఇలా అంటే రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటారా?
అలా ఆరోగ్య సమస్యలు ఏం లేవమ్మా. వాహన ప్రమాదాలు మాత్రం సూచించబడుతున్నాయి. అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి కొంచెం వాహనాల మీద జాగ్రత్తగా ఉండాలి. ఇనుప వస్తువుల వల్ల ఏదైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది జాగ్రత్త తీసుకోవడం అనేది మంచిది.
ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు ఉంటారండి గవర్నమెంట్ రంగానికి సంబంధించి, వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
తప్పనిసరిగా వీళ్ళకి వీళ్ళ ఉన్నత అధికారుల ప్రోత్సాహం అనేది చెప్పలేనంతగా కలుగుతుంది. వీళ్ళు చేసేది ఒక 50% వర్క్ అయితే ఆ బాస్ అంటే వీళ్ళ అధికారి చూపించేటువంటి మన్నన మాత్రం ఎంత ఉంటుంది అంటే కనీసం ఒక 200% కష్టపడితే ఎంత మెచ్చుకుంటారో అంత స్థాయికి తీసుకువెళ్తుంది ఈ సంవత్సరం. మీరు ఉన్నతాధికారుల మన్ననను మాత్రం బాగా పొందుతారు. ఉన్నతాధికారులు మన్నన పొందారు అంటే మంచి ఉద్యోగ స్థానానికి వెళ్తున్నట్టే కదా.
అవును.
ప్రమోషన్స్, జీతాలు పెరగడం ఇట్లాంటివన్నీ కూడా విశేషంగా ఉంటాయి.
అలానే గురుగారు, ఈ రాశి వారికి సంబంధించి రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఉంటారు. అలానే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో కొంతమంది పెట్టుబడి పెట్టుంటారు, వాళ్ళకి సంబంధించి ఎలా ఉంటుందండి?
అవును, karkataka rasi వారికి స్టాక్ మార్కెట్ ఈ సంవత్సరం అస్సలు వద్దని చెప్తాం. దానివల్ల మోసపోవటాలు ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. దీంట్లో కూడా ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని.
అవును.
ఇట్లాంటి ఆర్థికపరమైనటువంటి షేర్ మార్కెట్ ఇట్లాంటి వ్యవహారాలు తప్పనిసరిగా మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా నమ్మండి. ఒకటికి రెండు సార్లు చూసి మాట్లాడి ఆలోచించి ముందుకు వెళ్ళండి. అసలైతే నేను చెప్పదగిన సూచన ఏంటంటే షేర్ మార్కెట్ అసలు వద్దనే చెప్తాను ఈ కర్కాటక రాశి వారికి.
వద్దండి.
ముఖ్యంగా
ఇప్పుడు వ్యవసాయం ఎలా ఉంటుందండి రాశి వారికి సంబంధించి?
వ్యవసాయం సంపూర్ణమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. శుక్రకుజుల ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా చూపిస్తుంది. మంచి ప్రభావం ఉంటుంది. ఇంకా భూములు కొంటాలు ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు తప్పనిసరిగా. వాటి వల్ల కూడా లాభం పొందేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో పంట పండి వీళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెట్టేటువంటి యోగం.
అంటే రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేయాలండి అసలు ఈ సంవత్సరం?
ముఖ్యంగా నవగ్రహాలకి ప్రదక్షిణం చేయడం మంచిది. వీరు ప్రతిరోజు కూడా ఇవాళ అన్నం తింటాం, రేపు అన్నం తినకుండా ఉండలేం కదా, సాయంత్రమే తినకుండా ఉండలేము, అలాంటిది రేపటిదాకా ఎట్లా ఉంటాం?
ప్రతి శనివారం అంటారు, ప్రతిరోజు.
అలానే దేవతలకు కూడా తప్పనిసరిగా ఇవాళ నవగ్రహ ప్రదక్షిణ చేయండి, రేపు చేయండి, అలా ప్రతిరోజు కూడాను కేవలం ఒక 27 ప్రదక్షిణాలు. నవగ్రహ మండపమే చిన్నదిగా ఉంటుంది అక్కడ ఉన్న, కాబట్టి 27 ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని రావడం అనేది సూచించదగినటువంటి విషయం.
అవును.
ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు. ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం.
అవునండి.
అవునా? కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి. అవునా? ఆ విశ్వరూపంలో ఏంటి, అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మీ సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది నుంచి 41 రోజు పాటు జరుగుతుంది.
ఉగాది నుంచి అండి, 41 రోజు.
ఇప్పుడు ఈ 41 రోజు ఈ హోమ కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.